హే హలో అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ప్రవీణ్ని. సో మనం హే devops తెలుగులో అనే ఛానల్తో మీ ముందుకు వచ్చాము. ఈ ఛానల్ మెయిన్ లక్ష్యం ఏంటంటే, ఎలాగైతే నేను ఇంగ్లీష్లో దాదాపు సంవత్సరంన్నర కష్టపడి ఎలాగైతే ఒక పదివేల స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చి devops ఎస్ఆర్ఈలో జాబ్ ప్లేస్మెంట్ ఇస్తూ నలభై లక్షలు, ముప్పై లక్షల, ఇరవై లక్షల, పది లక్షల ప్యాకేజీలతో అందరూ హ్యాపీగా ఉన్నారండి. అలానే మీ అందరూ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు హ్యాపీగా ఉండి మీ పేరెంట్స్కి సపోర్ట్ చేసినట్లు ఈ ఛానల్ కాంటెంట్ ఉంటుందండి. మీరు మీ కాల్ మీద నిలబడి మీ చుట్టూ ఉన్నోళ్ళకి చెప్పగలిగే స్థాయి తెప్పించే బాధ్యత నాది. సో ఈ తెలుగు ఛానల్లో మెయిన్ మోటివ్ ఏదంటే, ఏదైతే మీరు చూసారో నా ఛానల్లో, ఇంగ్లీష్ ఛానల్లో ఆల్మోస్ట్ దాదాపు సంవత్సరం నరతో అండి నేను చాలా కష్టపడి ఒక్కొక్క సబ్స్క్రైబర్ అనే వాళ్ళని తీసుకొచ్చాను ఈ ఛానల్కి. వాళ్ళకి కూడా కంటెంట్ నచ్చింది. ఇలానే తెలుగులో కూడా మీకు ఫ్రీ కాంటెంట్ ఇస్తూ మన గైడెన్స్ ఉంటుంది, మన మెంబర్షిప్ ఉంటుంది, మన ఎలాగైతే మనం జాబ్ని సంపాదించవచ్చు. మీకు లే ఆఫ్స్ అవుతున్నాయి తెలుసు. తెలుగులో మోస్ట్ ఆఫ్ the channels ఏంటంటే మనకి ఎలా జాబ్ రావాలి అనే అనే కాన్సెప్ట్ చాలా దూరంగా పెడతారు. సో మనం ఈ ఛానల్తో ఎలా జాబ్ రావాలి, ఎలా ఇంటర్వ్యూలో కూర్చోవాలి, ఎలా మిమ్మల్ని మీరు పులిలా చూసుకొని ఇంటర్వ్యూని క్రాక్ చేయాలనేది మనం ఈ ఛానల్లో తెలుసుకుంటాం మోస్ట్లీ. ఎందుకంటే నేను ఆల్రెడీ అమెజాన్, వాల్మార్ట్, శాప్, అడోబీ, పేటిఎం, రూబ్రిక్ పెద్ద పెద్ద కంపెనీల్లో ఆల్మోస్ట్ అన్ని కంపెనీల్లో ఆఫర్ లెటర్స్ తీసుకొని వచ్చాను. మీకు ఈ ఛానల్లో ఆఫర్ లెటర్స్ కూడా చూపిస్తాను, రైట్? సో మనం ఈ ఛానల్తో ఏం చేయబోతున్నామంటే, because ఇది మొత్తం కొత్త ఛానల్ అండి, రైట్? సో ఎలా నేను మీకు కనెక్ట్ అవబోతున్నాను అనేది ఏం లేదు. ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఫస్ట్ హండ్రెడ్ లైక్స్ చేస్తారో ఈ ఛానల్కి, రైట్, అలానే జాబ్ రెడీ అనే కామెంట్ చేస్తారో తెలుగులో లేదా ఇంగ్లీష్లో, వాళ్ళకి నేను ఒక గూగుల్ ఫామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఆ కామెంట్ సెక్షన్లో ఉన్న గూగుల్ ఫామ్ లింక్ని మీరు ఫిల్ చేస్తే మీకు ఒక వాట్సాప్ గ్రూప్ వస్తుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన వెంటనే నా మెంటర్షిప్, నా ఇంటర్వ్యూ క్వశ్చన్స్, నా పర్సనాలిటీ ఎలాగ మీకు హెల్ప్ అవుద్ది డెవలప్మెంట్కి, మీరు ఎలాగ రెజ్యూమేనే బాగా చేసుకోవచ్చు, ఎలాగ మీరు జాబ్కి దగ్గర అవ్వచ్చు అనేది అన్ని డిస్కస్ చేస్తాము. సో ఎందుకండి ఇంకా ఆలోచిస్తున్నారు? జస్ట్ జాబ్ రెడీ అని కమెంట్ చేయండి, ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఒకవేళ with in first two three మినిట్స్లో మీకు అర్థం అయిపోయి ఉంటుంది నా ఎనర్జీ కానీ, నా జోష్ కానీ, నా మోటివేషన్ కానీ ఏవైతే నా దగ్గర ఉన్నాయో అన్నీ మీకు ట్రాన్స్ఫర్ చేసే బాధ్యత నాది. మీరు ఏం చేయక్కర్లేదు. జస్ట్ ఏంటంటే మీకు మీరు అనుకోవచ్చు లైక్ మెంటర్షిప్ తీసుకుంటే ఏమవుద్ది, ఏం లేదు, ఫ్రీ, అంతా ఫ్రీ ఉంటుంది ఈ ఛానల్లో.
Just most of the English స్టూడెంట్స్కి ఎలాగైతే హెల్ప్ చేశానో తెలుగులో కూడా మనం హెల్ప్ చేయడానికి వచ్చామండి. సిమిలర్ వే మనం ఫ్రీ ప్రాజెక్ట్స్ చేస్తాం ఈ ఛానల్లో, ఫ్రీ కాంటెంట్ ఉంటుంది, ఫ్రీ స్కిల్స్ని ఎలా డెవలప్ చేయొచ్చు, ఐటీలోనే లైఫ్ కాకుండా ఇంకా ఏం ఏం చేస్తే మీకు ఒక కరెక్ట్ పాత్ అనేది దొరుకుతుంది, ఎలా మీరు మీ సొంతంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు, ఎలా గ్రో చేయొచ్చు, అన్నీ కూడా ఈ ఛానల్లో దొరుకుతుందండి. సో మీరు ఏం వరీ కావక్కర్లేదు, ఎందుకంటే Singam is here, why to fear అండి, రైట్? సో ఇది చిన్న స్టోరీ నా గురించి, నా పాత ఛానల్ గురించి, నా పాత స్టూడెంట్స్ గురించి. అట్ the same time మీ లైఫ్లో నేను ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తానని కోరుకుంటూ Singam signing off from this video. Hundred likes and comments. Once మీరు కామెంట్ చేసిన తర్వాత మీకు ఆ రిప్లైలో గూగుల్ ఫామ్ వస్తుంది, ఫిల్ చేయండి, వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి, నాతో పాటు వన్ టు వన్ మెంటర్షిప్కి రెడీ అవ్వండి. సో ఇంకేం ఆలస్యం, కనెక్ట్ అవుదాం. See you.